నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే ఇట్స్ ఓకే అయ్యింది ఇట్స్ ఓకే మన తప్పేం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇట్స్ నా ప్రెమసెస్లో అయింది కాబట్టి ఐ ఆమ్ ఎక్స్ట్రీమ్లీ అపాలజెటిక్ ఫర్ వాట్ ఇస్ హ్యాపనింగ్ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు ఎలా అన్నారంట కాళ్ళు జది ఎరిగిపోతే పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధేస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసోసినే చేసినాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి నా ఆడియో ఫంక్షన్ చూడండి నేను ఏమన్నాను నా సినిమా చూడండి అది అన్నాను నేనేమన్నాను అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో అని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ వెలిగేసిన నాకు ఎంత బాధ వేస్తుంది దిస్ ఇస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ ఐ రెస్పెక్ట్ ఎవ్రీబడి నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని బట్ ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లా చెప్తాను జరిగిన విషయం ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది అది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్టు అసలు ఏమవుతుంది నా ఫ్యూ యూనో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించాను తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళకి నేను అదే థియేటర్కి వెళ్తున్నాను బోల్డ్ సినిమాలుకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకు వెళ్ళా ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు సార్ట్ పర్మిషన్ సార్ట్ అవుట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ యూనో ఎవ్రీథింగ్ ఇస్ సార్ట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దర్ ఇస్ అ రోడ్ షో ఏంటిది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమి కాదు కారాలు వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్లు కానీ ఎవరిన పోలీస్ కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసేయండి సార్ వెళ్ళిపోతారు అంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరినైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దీని మీద చేశాను అండ్ ఇజ్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల దాక్కుని కూర్చున్నా బట్ అంతమంది వేల అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరగెంట్ కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూపిస్తే నేను కాలుగా కూర్చున్నారలే అనుకుంటాను నేను నేను బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదం పదండి పదండి ఇలా అంటుంటాను మీరు చూడండి నా జస్టర్స్ అని చూడండి ఇలాంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్గా అందరూ మేనేజ్మెంట్ అందరూ ఆడుతారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ వి వెంట్ ఇన్ టు థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంటు టు సే ఇస్ నో దేర్ అ మిస్ ఇంటర్ యూ నో దేర్స్ ఆఫ్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి అనుకోండి ఇట్ ఈస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూస్తున్నాం కొంచెం సేపటికి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిన వల్ల అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పక్కన చనిపోయిందంట ఇలా బే యూనో కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలీదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా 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 కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలీదు నిజంగా అలా ఉంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా తెలియదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ నేను వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతా నేను నాకు నా అంటే ఎంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ టైం నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ ఇమీడియట్ నేను బాస్కు ఫోన్ చేశాను మా బన్నీ వాసుకు ఫోన్ చేసి వాసుకి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళు కలవు నేను వస్తానంటే సార్ సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీరు దిగా ఒక సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత వాసు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందరగోళం అయిపోద్ది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళా ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పాడు సార్ మేమనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ మీ టీం మా అదేం పర్లేదు నేను వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే ఫైల్డ్ ద కేసు ఆన్ యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాసి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరు వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఒక పెద్ద ఆవిడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పళ్ళు ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం అలాంటిసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని వాళ్ళు నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎవడైనా వెళ్ళి కలుస్తుంది ఎందుకు కలవు నేను నేను కలవపడటానికి ఏం రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐఎమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చెప్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా జన్యుని నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జన్యూ చెప్పి హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్ ఎంటర్డ్గా లేను కొంచెం ఆఫ్లోనే నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టా సరే టు జట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ షో దట్ ఐఎమ్ విల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేస్తాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంకా దీని తర్వాత అన్ని స్టార్ట్ చేశానని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలగకూడదన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు పోనీ మా ఫాదర్ నాకు పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి బిన్ని వాసని పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను నోట్ నో వాట్ ఇస్ హ్యాపినింగ్ విత్ దీమ్ అంతే తప్ప నా నేనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తుంది నేను నిన్నైనా తీసుకోగలను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అమ్ స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను నేను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ లో పాయింట్ నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ ఆప్ అయితే ఎంత బాధపడుతుంది నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఒక నిమిషం వాట్ ఐ వాంటెడ్ సేస్ స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐఎమ్ బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ మీ యాజ్ అ పర్సన్ ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోల కోసం ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫామ్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చేతులు దుర్చేసాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జెన్యున్గా ఏదో జాదం ఉండాలి ఏమో ఆ అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాం సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నా కిడ్కి అలా ఏంటంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా ఐ మే నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలేటింగ్ నాకు చాలా బాధగా ఉంది నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది తెలుసా సార్ మనం తెలుగు వాళ్ళు బరువు తీసిన పైన పడతాం నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కున్నావు ఎనివే డజన్ మ్యాటర్ డజన్ మ్యాటర్ ఓకే మీరందరూ నాకు వద్దు అసలు ఇంకా ఇంకా ఎన్ని ఇంకెందుకు మళ్ళీ డబ్బులతో ఇచ్చాం అది అనిపించుకుంటాను వద్దు ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ వెరీ వెల్ నే ఒక్క నిమిషం లెట్ మీ లెట్ మీ కంప్లీట్ ప్లీజ్ ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లోలో ఉన్నా మీరు ఒక్క ఫ్లో కట్ చేసిన ఆ టెలివ్ వై మీరు ఒకవేళ ఎవరిన నన్ను ఇన్స్టిగేట్ చేసిన నేను ఎడ్జ్లో ఉన్నా నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ అవుద్ది ప్లీజ్ ఒక్కటే నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్ ఆన్ హ్యూమాటేరియన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ దట్ అండ్ టు రిపీట్ ద ఎంటైర్ ఫ్లో ఇన్ అ మచ్ షార్ట్ వే ద ఎంటైర్ నేషనల్ మీడియా విచ్ ఇస్ వాచింగ్ ఇన్ ఇంగ్లీష్ ఐ వడ్ లైక్ టు రిపీట్ ద ఎంటైర్ థింగ్ ఇన్ అ మచ్ షార్ట్ వే ఫస్ట్లింగ్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ మంచిగా ఫస్ట్లీ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ థింగ్ ఇట్స్ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ విచ్ నో బడీస్ ఎట్ ఫాల్ట్ జన్యున్లీ స్పీకింగ్ నో బడీ ఈజ్ ఎట్ ఫాల్ట్ అందరూ వర్క్ విత్ దర్ బెస్ట్ ఇంటెన్షన్ జెన్యున్లీ ఇదే ఒక్క డిపార్ట్మెంట్ బ్లేమ్ చేసినా కూడా చాలా తప్పు అవుద్ది ఆన్ ఆన్ ఆనెస్ట్ ఆన్ అూమన్ స్కేల్ అందరూ ద బెస్ట్ ఎఫర్ట్స్ ఇంక్లూడింగ్ ఒక అంటే నేను ఇలా లేదో కూడా నాకు తెలియదు బట్ అది లీగల్ ప్రాబ్లం అవుతుంది నాకు తెలియదు కానీ యూనో నన్ను చేసేప్పుడు ఒక పోలీస్ ఆయన అంటుండే నేను చాలా ఫీల్ అయ్యాను పాపం సార్ నేను ఇన్ని ఫంక్షన్స్ చేసే సార్ ఎప్పుడు ఇలా అవ్వలేదు సార్ సారీ సార్ అని అంటే నేను నాకు కూడా బాధగా ఉంది సో ఈవెన్ దే ఆర్ ఫీలింగ్ బ్యాడ్ వాళ్ళు కూడా వాళ్ళు బెస్ట్ ఇంటెన్షన్స్ చేశారు నేను కూడా బెస్ట్ ఇంటెన్షన్స్ సినిమా చేశాను బట్ ఇట్స్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ దట్ హెస్ హ్యాపెన్ అండ్ నో బడీ టు బీ బ్లెయిమ్ ఐ జెన్యులీ థింగ్ దస్ నో బడీ టు బీ బ్లెయిమ్ అండ్ ఐఎమ్ హియర్ not to blame anybody it's i'm not here to be against any department or any political leader or individually or the government no not at all i'm actually very thankful for the government because they've been very supportive to the film industry you know and uh, i'm very thankful for all that this is just to state you know there's a lot of misinformation there's a lot of false allegation and there's a lot of you know communication gaps and you know thinking that and there are a lot of misquotations which i have not said it is just to clear that I have not said anything like that. Please don't judge me. Please don't uh, have character assassination on me. Please, it's my kind request. I am not that kind of a person. I've been here for 20 years. I have a reasonably credible credibility, you know. And when it's damaged overnight, in one evening, for a number of years, you know, I have respect. I've earned this respect after 21, 22 years of work. And overnight, when it's sabotaged, it really hurts. And I'm just here to clear to the people and to all the respective people that i'm you know please don't get it on to me it is only my personal expression but it's not against anyone because i genuinely don't want to um, it's not it's not personal to anyone and uh, i just want to say that uh, three years of my life i've put into this film and I, it means everything to me and i went to see this movie in the theater and i've been to the same theater 20 30 times in my life before and uh, and you know, and uh, and uh, there is also information that I've been very irresponsible going to the theater without any permissions, which is not true at all. You know, there has been, you know, uh, I'd like to be clear with the, these words because I don't want to misinterpret any words. What should I say, sir? Yeah, okay, the theater has sorted permission and I've been there. And right in front of my eyes, there's police people who are clearing the way, so I was going by their direction in fact, if there's no permission, you know, they'll tell us that, sir, we don't have permission. please return back. and i'm a law-abiding citizen. and i would have followed that. so nothing of that information was given to me. so i was following as per their guidance. and we went inside. and there was a lot of crowd. and it is no road show. it is no procession. it's just crowd outside the theater, right outside the theater. just a couple of maybe meters and yards outside the theater. i just wave my hands because that's the respect when hundreds of people come to see you. it's my basic respect that i wave my hands. And uh, only, it comes to a point where your car cannot move. And that's when you get up and you wave your hands because all the bouncers, management, police, a lot of people say, Sir, when you wave your hand is when they all cool off and they go. This happens to every celebrity, every leader, everybody knows that. The moment you raise, you know, you just, they see you, they all want to get a glimpse of you. The moment they get a glimpse of you, they're satisfied and they'll start moving away. The crowd starts with them and they started clearing up. Because there's so much, car, you know, crowd over the car, it is a point where i had to come up and wave everybody so that they clear the way out for me they did clear the way and we did move inside the theater and after watching the you know after we started watching the movie within few minutes like maybe i don't know remember the time but within some time they came and told me sir there is uncontrollable uncontrollable crowd outside the theater you have to please vacate I said 100% okay, no police person nobody ever told me. It was just told by one of my one or two of my managing people, you know, it is a duck. So I didn't even exactly have details of who, who even told me. It is one of my managers only. It was no police for sure. Nobody even approached me. Nobody communicated to me. They just said there's overcrowd outside. We have to leave right now and uh, I left the crowd and after leaving the crowd, I came back home and next day I came to know that there was a lady and there was a child. You know, the lady died very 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 unfortunate an accident happened in a stampede not a stampede sorry an accident <laughs> happened that you know that lady died outside the theater due to that you know in that in that in that people huh? in that suffocation so and and um, i had no idea about it and i know that the child was little you know the child was hurt and they're admitted in the hospital i had no idea if i knew my child you know i was watching the theaters with my own child and my own uh, my own two kids were there of the same age I left them in the theaters because I had no idea that something like this have, has even happened. And I left the theaters thinking, okay, they'll watch. Once I leave, the entire crowd clears away and everybody will be safe. I was in my purest, best intention. My intention is not to hurt anybody. My intention is to everybody come to theaters and enjoy the film. I did that for that. I live for that. That's my highest value. Anyways, coming back. Um, once, uh, next day I came to know, then I told all my close associates, everybody, to go immediately visit them. అండ్ దే ఆల్ విజిటెడ్ దెమ్ అండ్ దే సైడ్ బై ద ఈవివెనింగ్ దేవ అప్లైడ్ అ కేస్ ఆన్ మీ ద ఫైల్ ద కేస్ ఆన్ మీ సో ఐ కెనాట్ గో విజ్ట్ దెమ్ పర్సనలీ యు నో లీగల్ అండ్ ఫ్రమ్ అ లీగల్ స్టాండ్ పాయింట్ ఐ కుడెంట్ విజిట్ దెమ్ ఐ ఇమిడియట్లీ వాంట టు సీ దెమ్ దె సైడ్ నో లాస్ట్ నైట్ యూ వెంటూ దియేటర్ దే వాస్ అకే ఆర్ ఇఫ్ యూ కం టు ద హాస్పిటల్ నో ఇట్ బి అకే ఆర్ అండ్ ఆల్సో ఫ్రమ్ లీగల్ స్టాండ్ పాయింట్ ఇట్ బి ఎక్స్ట్రీమ్లీ లాంగ్ ప్లీజ్ డూ నాట్ కమ్ అండ్ మీట్ దెమ్ సో ఐ బీన్ వెయిటింగ్ మీరు ఇప్పుడు పర్మిషన్ ఇవ్వండి చెప్పండి ఇప్పటికి ఇప్పటికి వెళ్ళిపోతాను అక్కడికి నేను ఆ ఎడ్జ్లో ఉన్నా ఎనీవేస్ కమింగ్ బ్యాక్ ఎనీవేస్ కమింగ్ బ్యాక్ um yeah. This is what has happened. I have no clue. And uh, where was I? I lost it. Where was I? No, where was I? Yeah, I wanted to go to the hospital, but I could not go to the hospital because of the legal, you know, this thing. So I don't know what to do. So I left a message, you know, in a video, you know, saying, hey, I'm there for the family. I, you know, I'll donate some X amount and take care of them. And apart from that, I'll take care of the medical needs and all that but my condolences to the family. i want to tell them again and again that i am there. i am not a person who will give up. you know, me or my producers or my directors, we are not those kind of people. we will genuinely put. And this is not some media show. i am genuinely telling you this is not some media show. genuinely at a very human level, at a very spiritual level, i want to do this for the child. who is my fan? i love my fans. and i will want to do best things as much as possible because it happened in my premises. you know, not in my premises, in my surroundings or because of me or whatever i am not directly blamed but just that it happened in my film i would like to take you know the, the i would like to take care of the family i like to take care of the child whatever way we want to support them for the longest time possible so i just want to say that my intentions are very pure and very clear and there's a lot of misinformation saying that i've been very irresponsible oh let you know some two three limbs be broken that means movie is hit no absolutely i have not made any i cannot make believe me me as a